ఇది ప్రింటర్ వస్తుంది మేడం మనకి. ఇది దీనివల్ల ఇది ఒక టచ్ పాయింట్, ఇది ఒక టచ్ పాయింట్ కింద పనిచేస్తుంది.
రిసీట్.
అండ్ సొసైటీలో ఇది ఒక టచ్ పాయింట్.
ఇది దేనికి ఇచ్చున్నారు?
ఇది కూడా ఆపరేషన్ మేడం. డైరెక్ట్గా మనం వాళ్ళని అప్రూవ్ చేసేస్తే మనకి ఇక్కడ రికార్డ్ అవుతుంది మేడం సిస్టంలో. అట్లాగే దీంట్లో కూడా రికార్డ్ అవుతుంది మేడం. వాళ్ళు తంబే ఇస్తాం మేడం. తంబే ఇచ్చినప్పుడు ఆపరేషన్ జరిగినప్పుడు అంటే ప్రొక్యూర్మెంట్ కానీ
సో రెండు రికార్డింగ్ పాయింట్లు పెట్టింది.
ఇదొకటి ఇదొకటి కియోస్క్ లాగా పనికొచ్చు మేడం.
అంటే ఇది కియోస్కా? కియోస్క్ లాగా పనిచేస్తుంది.
ఇది ఒక టచ్ పాయింట్, ఇది ఒక టచ్ పాయింట్. మన సొసైటీలో ఇది ఉంటుంది మేడం సిస్టమ్. టచ్ పాయింట్ కింద మూడు టచ్ పాయింట్ కింద వస్తుంది మేడం. మూడు
ఇది బయటికి తీసుకెళ్తారా లేకపోతే?
సిస్టమ్ మాత్రం ఇన్స్టాల్ చేశారు, పూర్తిగా ఇంకా కనెక్టివిటీ రాలేదు. ఈ డేటా అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఈ అన్నీ కూడా కనెక్టివిటీ ఇస్తారు మేడం.
సో రెండు కూడా యూసేజ్ ఒకటే.
పర్పస్ అంటే ఏం లేదు మేడం, ఈజీగా కస్టమర్స్ దగ్గరికి రైతుల దగ్గరికి మనం వెళ్ళి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ అనేది టేకప్ చేయడం జరిగింది.
సర్వీస్ ప్రొవైడ్ చేయడము అండ్ ఎంటైర్ డేటా ఆన్లైన్లోనే ఇచ్చేయడం.
ప్లస్ ఆన్లైన్ చేయడం, online data, there is no physical లేదు సార్, మాన్యువల్ అనేది లేదు సార్, ఓన్లీ
ఇంకా there is no physical main అదే కదా. కానీ సైట్ ప్రిపేర్నెస్ అంటే అదేనా?
సార్ మీరు అడుగుతున్నారు సార్.
ఎస్ ఆ వైరింగ్ కనెక్టివిటీ ఇక్కడ నుంచి వస్తుంది మేడం మనకి.
ఆ వైరింగ్ అది పెట్టి చేసి చేయడం
ఇక్కడ నుంచి ఇదంతా కూడా సైట్ ప్రిపేర్ చేసిన తర్వాత మాత్రమే ఈ హార్డ్వేర్ మనకు డెలివరీ అవుతుంది మేడం. ఈ డెలివరీ అయిన ఐటమ్స్ అన్ని కూడా మనం కన్ఫర్మేషన్ చేసుకొని వాళ్ళకి ఇన్వాయిస్ అన్ని అయిపోయిన తర్వాత ఇన్స్టాలేషన్ కోసం వస్తారు మేడం. ఇన్స్టాలేషన్ కోసం వచ్చిన తర్వాత ఇన్స్టాల్ చేసి చేస్తాం మేడం. మనకి everything is online madam.
ఓకే, just Receipt వస్తుంది.
విత్ సీరియల్ నెంబర్స్ సహా అక్నాలెడ్జ్.
Receipt వస్తుంది. మన జిల్లాలో అయితే మేడం 93 ప్యాక్స్కి గాను 92 ప్యాక్స్ మొత్తం అప్లోడ్ చేశాను మేడం. ఒక ప్యాక్ మిగిలింది, అది కూడా ఈరోజు అయిపోయింది
అన్నీ కూడా
సార్ రిక్రూట్మెంట్లో మిగతా వచ్చేసి ప్రీ మైగ్రేషన్ చేస్తాం సార్.
ప్రీ మైగ్రేషన్లో ఏమేమి చేస్తారు?
మొత్తం అవి వస్తాయి మేడం.
మేడం. దీంట్లో వచ్చేసరికి మనకు ఆడిట్ రిపోర్ట్లో కొన్ని ఫైనాన్షియల్స్ ఉంటాయి మేడం, ఇన్వెస్ట్మెంట్స్, అట్లాగే రిజర్వ్స్ అండ్ సర్ప్లస్ అని ఉంటాయి మేడం, అట్లాగే డిపాజిట్స్ ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, బారోయింగ్స్ ఉంటాయి, లోన్స్ ఉంటాయి, and other liabilities, other assets కింద సండ్రీ డెటార్స్, సండ్రీ క్రెడిటర్స్ ఇవన్నీ ఉంటాయి మేడం.
బారోయింగ్స్,
సో మెయిన్గా ఫైనాన్షియల్స్ అనేది కస్టమర్ రిలేటెడ్తో ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మనకి ఈ డీసీ టూల్ ద్వారా మనం ఎక్కిస్తున్నాం. అంటే లైక్ మెంబర్షిప్ ఇదంతా కూడా కస్టమర్ బేస్డ్, అట్లాగే లోన్స్ కస్టమర్ బేస్డ్, అట్లాగే డిపాజిట్స్ కస్టమర్ బేస్డ్, అట్లాగే ఇన్వెస్ట్మెంట్స్ అంటే సొసైటీ మన బ్యాంక్ నుంచి బ్యాంక్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ ఇన్వెస్ట్మెంట్స్, అట్లాగే సొసైటీ మన ఎక్కడి నుంచి అప్పు తెచ్చుకున్న బారోయింగ్స్ ఏదైనా ఉంటే అవి మనం ఫస్ట్ ప్రయారిటీ కింద డీసీ టూల్ కింద ఎక్కించాము మేడం. నెక్స్ట్ లెవెల్ వచ్చేసరికి సొసైటీకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అంటే రిజర్వ్స్ ఏమైనా ఉన్నారా మేడం. ఫస్ట్ డీసీటీ కింద మాత్రం ఇవి ప్రధానంగా అదర్ బిజినెస్ యాక్టివిటీస్ కూడా ప్రొక్యూర్మెంట్ కానివ్వండి, ఫెర్టిలైజర్స్ కానివ్వండి సార్, ఈ మొత్తం
అదర్ బిజినెస్ యాక్టివిటీస్ కూడా. మన గ్యాస్ ఉంది కదా, సారీ గ్యాస్ కాదు, ఆయిల్ పంప్స్ ఉన్నాయి, ఫెర్టిలైజర్స్, పెట్రోల్ బంక్స్ అదే.
ఇప్పుడు కొన్ని సొసైటీలో రీసెంట్గా పెట్రోల్ బంక్స్ ఓపెన్ చేశాం సార్. అవి T8 certificate download చేస్తాం మేడం.
T8 డౌన్లోడ్ చేసిన తర్వాత you will go for pre migration అనమాట.
Pre migration madam. Yes madam.
అది ఇంకా ఇప్పుడే నెక్స్ట్ ఒక 2-3 గంటల్లో స్టార్ట్ అవుతుందని ఇందాక మెసేజ్ పెట్టారు.
ఆ మెసేజ్
సో ఇప్పుడు ఇక్కడ
వీళ్ళ దగ్గర ఉన్న ప్రైమరీ డేటా ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఆధార్ కార్డు తీసుకుంటే ఆధార్ దాని ప్రకారం ముందుకు వెళ్తున్నాం మేడం. వీళ్ళని అడిగి ఆ డేటా కూడా తీసుకుంటున్నాం మేడం.
అంటే ఇప్పుడు మీరు T8 certificate ఇది నంబర్ తీసుకుని వాడిని ఐడెంటిఫై చేసి
ఎస్ మేడం, ఐడెంటిఫై చేసి ఆ డేటాని మనం అప్లోడ్ చేస్తే అక్కడ పార్కింగ్ తగ్గుతుంది మేడం.
ఇదంతా పార్కింగ్ అమౌంట్ అన్నట్టున్నారు.
What is parking amount
అదే మేడం, మనం
అన్ఐడెంటిఫైడ్ డీటెయిల్స్
అక్కడ?
దానికి సంబంధించిన డేటాస్ కోసమే సార్ మొన్న వీసీ కూడా కండక్ట్ చేశారు.
లేకపోవడం వల్ల.
అందరు ఎంపీడీఓస్ని. లేదు మేడం, మా దగ్గర ఆధార్ లేదు మేడం.
లేదా?
మన దగ్గర పేరు అడ్రస్ మాత్రమే ఉంది. అది ఇచ్చి ఆన్లైన్లో మనం చూసుకొని ఆ ల్యాండ్ ఎంత ఉంటుందో
ఆధార్ కార్డు కొట్టిస్తే మ్యామ్ మనకి ఆ ఆధార్ కార్డు మీద కనెక్ట్ అయినటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్నీ వచ్చేస్తాయి.
లోన్స్.
వచ్చేస్తాయి మేడం. అప్పుడు మనం ఎంటర్ చేస్తాం. అంటే తర్వాతైనా దీన్ని మాడిఫికేషన్.
సో ఆ రెండు కూడా అంటే విఆర్ఓ అది ఇస్తారు.